పంచపాండవులు, ద్రౌపది ఈ ఆరుగురిలో ఐదుగురు ప్రవేశించారు. ఇహ ప్రవేశించాల్సిన వాడు నకులుడు. వైశంపాయనుడు ఇలా చెప్పాడు, రాజా, పాండవులలో మరొక శక్తిశాలి నకులుడు విరాటరాజును సమీపించాడు. వస్తున్న ఆయనను చూసి సాధారణ జనులు మేఘాలలో నుంచి వచ్చే సూర్యుడు అనుకున్నారు. అతడు వచ్చి అక్కడ ఉన్న గుర్రాలను చూస్తున్నాడు. అలా చూస్తున్న అతనిని మత్స్యరాజు విరాటుడు చూశాడు. విరాటుడు తన అనుచరులతో ఇలా అంటున్నాడు, ఇతడు ఎక్కడ నుండి వస్తున్నాడు? ఇంద్రునిలా ఉన్నాడెవరు? ఇతడు స్వయంగా నా గుర్రాలను పట్టి పట్టి చూస్తున్నాడు. తప్పక ఇతడు అశ్వపరిజ్ఞానం గల వివేకవంతుడు కావాలి. ఈ వీరుడు అమరుని వలె ప్రకాశిస్తున్నాడు. ఇతనిని వెంటనే నా ముందర ప్రవేశపెట్టండి అని అన్నాడు. అప్పుడు శత్రుంజయుడైన నకులుడు రాజును సమీపించి, రాజా, మీకు జయమగుగాక, మీకు శుభమగుగాక. నేను గుర్రాలకు శిక్షణను ఇవ్వడంలో నేర్పరిని, సదా రాజులకు ఇష్టుడను. మీ గుర్రాలకు నేర్పరియగు సారథిని అవుతాను. అందుకు విరాటుడు, ఓయి, నీకు రథాలు, ధనము, నివాసము ఇస్తున్నాను. నా అశ్వాలకు సారథిగా ఉండడానికి నీవు అర్హుడవు. నీవు ఎక్కడ నుండి వస్తున్నావు? ఏ రాజుకు సంబంధించిన వాడవు? ఎలా వచ్చావు? నీకు దేని యందు నైపుణ్యమున్నదో వివరంగా చెప్పు. నకులుడు, ఓ శత్రుమర్దన, పాండుకుమారులు ఐదుగురిలో జ్యేష్ఠుడైన యుధిష్ఠిరుడు నన్ను పూర్వం అశ్వాలను చూడడానికి నియమించాడు. అశ్వాల స్వభావం ఎరుగుదును, వాటిని లొంగ తీసుకోవడమూ తెలుసును, గుర్రాల రోగాలు వాటి నివారణము పూర్తిగా ఎరుగుదును. నా వాహనం ఎప్పుడూ పిరికిది కాజాలదు. నా వద్ద చెడ్డదైన ఆడగుర్రం ఒక్కడి కూడా లేదు. ఇక మగ గుర్రాల విషయం చెప్పాలా? జనులు యుధిష్ఠిరుడు నన్ను గ్రంథికుడని అనేవారు. దేవేంద్రుడి సారథి అయిన మాతలివలే, దశరథుని సారథి అయిన సుమంత్రుని వలె, పరశురామ సారథి సుమహుని వలె నీ గుర్రాలకు నేను శిక్షణనిస్తాను రాజేంద్ర. మహారాజైన యుధిష్ఠిరుని శాసనం వల్ల 1,00,000 కోటి గుర్రాలకు రక్షకునిగా ఉన్నాను. అందుకు విరాటుడు, నా గుర్రాలు రథాలు అన్నీ ఇప్పుడే నీ అధీనం అవుతాయి. నా వద్దనున్న సారథులంతా నీ అధీనంలో ఉందురుగాక. దైవ సమాన, ఈ పని నీకిష్టమైతే ఇందుకు నీవు కోరే ధనమెంతో చెప్పు. ఈ అశ్వకర్మ నీకు నిజానికి తగినదిగా నాకు అనిపించడం లేదు. రాజువలే నీవు ప్రకాశిస్తున్నావు. ఇక్కడ నీ దర్శనం యుధిష్ఠిరుని దర్శనం వలె నాకు ప్రియంగా ఉన్నది. సేవకులు లేకుండా అరణ్యంలో మహానుభావుడైన ఆ ధర్మరాజు ఎలా సంతోషంగా నివసిస్తున్నాడో.
అప్పుడు వైశంపాయనుడు ఇలా అన్నారు, రాజా, అలా గంధర్వశ్రేష్ఠుని పోలిన యువకుడైన ఆ నకులుని విరాటరాజు ఆనందంతో సత్కరించాడు. అందమైన ప్రియమైన రూపంతో తిరుగుతున్న అతనిని గూర్చి ఇతరులెవ్వరూ తెలుసుకోలేకపోయారు. ఇలా పాండవులు తమ ప్రతిజ్ఞలకు అనుగుణంగా సార్థక దర్శనంతో మత్స్యదేశంలో నివసించారు. భూమండలాధిపతులైనప్పటికీ మిక్కిలి దుఃఖంతో జాగరూకులై అజ్ఞాతవాసం చేశారు అని వైశంపాయనుడు చెప్పగా జనమేజయుడు అడిగాడు మళ్ళా, విప్రోత్తమా, ఇలా పాండవులు మత్స్యదేశంలో అజ్ఞాతంగా ఉండి అటు పిమ్మట ఏం చేశారు? అందుకు వైశంపాయనుడు, ఇలా మత్స్యరాజు విరాటుని నగరంలో అజ్ఞాతంగా ఉన్న కురువంశజులైన పాండవులు ఆ రాజును సేవిస్తూ ఏం చేశారో చెబుతాను విను. రాజర్షి తృణబిందువు యొక్క మహాత్ముడైన ధర్మదేవత యొక్క అనుగ్రహం వలన విరాట నగరంలో పాండవులు అజ్ఞాతవాసం ఇలా చేశారు. జనమేజయ, సభాస్థారుడైన ధర్మరాజు మత్స్యదేశ జనులకు, విరాటునికి, అతని కుమారునికి మికిలి ప్రీతిపాత్రుడయ్యాడు. పాచికల మర్మం తెలిసిన ధర్మరాజు అక్షశాలలో త్రాటికి కట్టిన పక్షులను వలె ఇష్టానుసారంగా పాచికలను వేయసాగాడు. విరాటరాజుకు తెలియకుండా పురుషశ్రేష్ఠుడైన ధర్మరాజు తాను జయించిన ధనాన్ని యోగ్యమైన తీరులలో తన సోదరులకు ఇస్తూ ఉండేవాడు. భీమసేనుడు విరాటునికై వినియోగించగా మిగిలిన మాంసాదులను, భక్ష్యాలను తన సోదరుడైన ధర్మరాజాదులకు అమ్మేవాడు. అర్జునుడు అంతఃపురంలో లభించిన జీర్ణవస్త్రాలను అందరకు అమ్ముతూ ఉన్నట్లు పాండవులకు ఇచ్చేవాడు. గోపాలకుని వేషంలో సహదేవుడు కూడా పాలు, పెరుగు, నెయ్యి పాండవులకు ఇస్తూ ఉండేవాడు. నకులుడు కూడా గుర్రాల పనితో విరాటరాజును సంతోషపెట్టి తాను పొందిన ధనాన్ని మిగిలిన వారికి ఇస్తూ ఉండేవాడు. ద్రౌపది మాత్రం దీనురాలై తన భర్తలందరినీ నిరీక్షిస్తూ ఎవరికీ తెలియకుండా సంచరిస్తూ ఉండేది. ఇలా అన్యోన్యంగా సంపాదిస్తూ మహారథులైన పాండవులు మరల మాతృగర్భంలో ప్రవేశించినట్లు అజ్ఞాతంగా విరాట నగరంలో సంచరించారు. ధృతరాష్ట్ర కుమారుడైన దుర్యోధనుని వల్ల భయంతోనూ అనుమానంతోనూ ఉన్న పాండవులు ద్రౌపదిని కనిపెట్టుకుంటూ అజ్ఞాతంగా జాగ్రత్తగా ఉన్నారు. నాలుగవ నెలలో మత్స్యరాజ్యంలో ప్రజలకిష్టమైనటువంటి బ్రహ్మోత్సవం జరిగింది. అక్కడకు అన్ని దిక్కుల నుండి వేల కొలదిగా మల్లులు వచ్చారు. ఈ బ్రహ్మోత్సవ సభ ఈశ్వర సభ వలె ఉన్నది. గొప్ప శరీరము బలము కలవారు, కాలఖంజులనే రాక్షసుల వంటి వారును, శక్తిచే ఉన్మత్తులు, బలంచే భయంకరులు అయిన ఆ మల్లులు రాజు చేత చాలా గౌరవింపబడ్డారు. సింహం వంటి భుజాలు, నడుము, మెడకల్గి స్వచ్ఛమైన కీర్తిచే ప్రకాశించే ఆ మల్లులు అనేక పర్యాయాలు రాజు ఎదుట యుద్ధరంగంలో విజయాన్ని సాధించినవారు. వారిలో ఒక గొప్ప మల్లయోధుడున్నాడు. అతడు మల్లులనందరినీ యుద్ధానికి పిలవసాగాడు. అలా రంగంలో తిరుగుతున్న అతని మీదకు ఒక్కడైనా వెళ్ళలేకపోయాడు.
అక్కడున్న మల్లులందరూ ఉదాసీనులు, భీతచిత్తులు అయ్యారు. అప్పుడు విరాటరాజు తన పాకశాలలోని వంటవానిని అతనితో పోరాటానికి పంపాడు. అప్పుడు రాజు ఉత్సాహపరిచినా భీముడు అజ్ఞాతవాస భయంతో ఇష్టం లేకపోయినా పోరాడటానికి సిద్ధపడ్డాడు. పైకి రాజు మాటను తిరస్కరింపలేకపోయాడు. ఆ తరువాత పురుషశ్రేష్ఠుడైన భీముడు విరాటరాజును గౌరవిస్తూ పులివలే విలాసంగా నడుస్తూ ఆ మహారంగంలో ప్రవేశించాడు. భీముడు అక్కడి జనులను ఆనందపరుస్తూ నడుము బిగించుకుని వృత్రాసురుని వలె ఉన్న ప్రఖ్యాత విక్రముడైన ఆ జీమూతమల్లుని ఆహ్వానించాడు. వారిద్దరూ మిక్కిలి ఉత్సాహవంతులు. ఇద్దరూ భయంకర పరాక్రమం గలవారు. ఇరువురు పెద్ద శరీరం గల 60 ఏళ్ల మదపుటి ఏనుగుల్లాగా ఉన్నారు. ఆ నరశ్రేష్ఠులిద్దరూ బాహుయుద్ధం ప్రారంభించారు. వీరులు ఇద్దరూ మిక్కిలి ఆనందంలో ఉన్నారు. పరస్పరం విజయం కాంక్షించే వారి పోరు వజ్రాయుధము పర్వతము తలపడినట్లుగా భయంకరంగా ఉన్నది. వారిరువురూ మిక్కిలి ప్రసన్నులై ఉన్నారు. ఇద్దరూ మిక్కిలి బలవంతులే. పరస్పరం జయం కాంక్షిస్తూ ఒకరిపై వేరొకరు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఇరువురూ మదించిన ఏనుగుల్లాగా మిక్కిలి ఉత్సాహంతో ఉన్నారు. చేతులతో పట్టి నొక్కడం, వదలడం, పిడికిలితో చేతులు పట్టి బలహీనపరచడం, పడగొట్టడం, విసిరివేయటం, క్రింద పడవేసి పిండి చేయడం, పైకి లేపి శరీరం నుగ్గు చేయడం, ఇలా చిత్ర విచిత్రంగా పోరాడుతున్నారు. నిలుచున్న చోటు నుండి నెట్టివేసి పిడికిలి పోట్లతో రొమ్ముపై కొట్టడం, తలక్రిందులుగా తిప్పి పడవేయడం వలన పంది యొక్క ఘుర్ఘురధ్వనులు పుట్టడం, చూపుడు వేలు బొటనవేలు కలిపి కొట్టడం, చేతి వ్రేళ్లను చాచి కొట్టడం, ఈ విధంగా వారు పోరాడుతున్నారు. సూదుల్లాంటి గోళ్లతో గీరుకుంటూ దారుణమైన కాలితన్నులతో, దిబ్బల్లాంటి మోకాళ్ల దెబ్బలతో, తలలతో కొట్టుకుంటున్నారు. శూరుల ఉత్సవంలో భుజబలంతో మనోబలంతో శస్త్రం లేని ఘోర యుద్ధం జరిగింది. రాజా, వృత్రాసుర దేవేంద్రుల వంటి ఆ బలశాలుల యుద్ధంలో పెద్ద పెద్ద హర్షధ్వానాలతో జనులందరూ లేచి నిలబడి చూస్తూ ఆనందించారు. ఒక్కసారిగా లాగి ముద్ద చేయడం, ముందు వెనకలకు గుంజడం, వేగంగా వెనక్కి త్రోసి పడగొట్టడం, మోకాళ్లతో పొడుచుకోవడం, ఇలా వివిధ రీతులుగా పోరాడారు. ఎత్తైన వక్షం, పొడవైన బాహువులు కలిగి మల్లయుద్ధ నిపుణులైన ఆ ఇద్దరూ పరస్పరము పెద్ద శబ్దంతో బెదిరించుకుంటున్నారు. ఇనపగడియల వంటి బాహువులతో ఒకరినొకరు పట్టుకుని పోరాడుతున్నారు. అంతలో శత్రు సంహారకుడైన భీముడు పెద్ద పులివలే గర్జిస్తూ ఏనుగువలే శబ్దం చేసే ఆ మల్లుణ్ణి చేతులతో పైకెత్తి పట్టుకున్నాడు. పెద్ద భుజాలతో భీముడు అతన్ని పైకి పట్టుకుని త్రిప్పసాగాడు. అక్కడ ఉన్న మల్లులు మత్స్యదేశస్థులు ఎంతో ఆశ్చర్యపడ్డారు. 100 సార్లు తిప్పడంతో బలం నశించి అచేతనమైపోయిన ఆ మల్లుని మహాబాహువైన భీముడు పడవేసి నేల రాచాడు. లోకప్రసిద్ధుడైన జీమూత మల్లుడు అలా చంపబడగా బంధువులతో పాటుగా విరాటరాజు ఎంతో ఆనందించాడు.
పెద్ద మనసు గల కుబేరుని వంటి విరాటరాజు ఆనందంతో ఆ రంగభూమిపై వల్లవునకు చాలా ధనమిచ్చాడు. ఆ భీముడు అలాగే చాలామంది మల్లులను, మహాబలవంతులైన పురుషులను సంహరిస్తూ మత్స్యరాజుకు మిక్కిలి ప్రీతి కలిగించాడు. భీమసేనుడు తనతో సమానుడైన పురుషుడు లేకపోవడంతో పులులతోనూ సింహాలతోనూ ఏనుగులతోనూ యుద్ధం చేసేవాడు. విరాటుడు అంతఃపుర స్త్రీల నడుమ కూర్చుని బలిష్ఠాలైన సింహాలతో భీముడి చేత యుద్ధం చేయించేవాడు. అర్జునుడు కూడా తన నృత్య గీతాలతో విరాటరాజును, అంతఃపుర స్త్రీలను సంతోషపెట్టేవాడు. నకులుడు అక్కడక్కడ నుండి తెచ్చి సుశిక్షితములు వేగవంతములు అయిన గుర్రాలతో ఆ విరాటుణ్ణి సంతోషపెట్టేవాడు. సంతోషించిన రాజు అతనికి అర్హమైన ధనమిచ్చేవాడు. సహదేవుని చుట్టూ సుశిక్షితాలైన ఎద్దులను చూసి పురుషశ్రేష్ఠుడైన విరాటరాజు అతనికి ఎంతో ధనమిచ్చేవాడు. రాజా, క్లేశాలను అనుభవిస్తున్న ఆ మహారథులను చూసి ద్రౌపదీదేవి మనస్సు కష్టపెట్టుకుని నిట్టూరుస్తూ ఉండేది. ఇలా పురుషశ్రేష్ఠులైన పాండవులు విరాటరాజుకు పనులు చేస్తూ అజ్ఞాతంగా నివసించారు. ధన్యుడని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.